ఇక్కడ శరీర శుద్ధి అంటున్నాం. అంటే శరీరం అంటే అందరము స్నానం చేస్తాం, ఆత్మశుద్ధి కూడా ఉంది మనకి ఇందులో. ఏంటిదంటే మన ఆలోచనల్ని శుద్ధి చేసుకొని వెళ్ళటం. భగవంతుడి దగ్గరికి వెళ్తూ ఉన్నాం, కోపంగా అరిషడ్వర్గాలతో వెళ్ళాము, అవి మనసులో ఉంచుకొని వెళ్ళాము అంటే ఆ పూజ, ఆలయ దర్శనం వృధా. భగవంతుడిని నామస్మరణ చేస్తూ మనము మన మనస్సులో ఎటువంటి ఆలోచనలు, ఎవరి మీద ద్వేషం కానీ, రాగం కానీ, కోపం కానీ ఏమీ లేకుండా ఆలయ దర్శనం చేశాము, పూజ చేశాము, ఇది సంపూర్ణమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే వస్త్రశుద్ధి, వస్త్రాలని శుద్ధి, అదే చెప్తున్నాం కదా, ఏ వస్త్రం ధరిస్తే మన మనఃప్రభావం అలా ఉంటుంది, మనసు మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వస్త్రాలు ఉతికి శుభ్రపరిచిన దుస్తులు, అందరినీ పట్టు చీరలు కట్టుకోమంటే అవ్వదు కదా, ఎవరైనా కానీ ఉతికి శుభ్రపరిచిన దుస్తులుని ధరించి పూజ చేయాలి. అలాగే శరీర శుద్ధి, మనము పొద్దున్న లేచినప్పటి నుంచి మనకున్న కాలకృత్యాలన్నీ తీర్చుకుంటాం. శరీరం నుంచి కొంత దుర్వాసన ఉంటుంది, రాత్రంతా పడుకుంటాం, ముందు రోజు సాయంత్రం ఎప్పుడో స్నానం చేసి ఉంటాం, లేవగానే ఇంట్లో పూజ చేయాలి, స్నానం తప్పకుండా చేయాలి. మహిళలైతే కంఠ స్నానం, పురుషులైతే తల స్నానం కూడా చేయాలి. అలా చేయటం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఆహార శుద్ధి అంటే మనం తీసుకొని వెళ్ళే ప్రసాదం, పండ్లు అవ్వచ్చు, కొబ్బరికాయ అవ్వచ్చు, ఏవైనా కూడా అవి శుద్ధంగా తీసుకొని వెళ్ళటం. మన దురదృష్టం ఏమిటి అంటే ఇప్పుడు అన్ని కెమికల్తో తయారైనవే మనకి ప్రసాదాలుగా తయారు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాక్ శుద్ధి, ఆ రోజు మనం ఎప్పుడైనా వాక్ అనేది శుద్ధంగానే ఉండాలండి. వాక్ అనేది పక్కన వాళ్ళని బాధ పెట్టకూడదు, హింసించకూడదు అవతల వాళ్ళని మన వాక్కుతో అన్నమాట. పరుష జాలం అనేది రాకూడదు, పరుష పదం అనేది రాకూడదు. అలా రాకుండా మనం మాట్లాడే కొంచెమైనా కానీ అవతల వాళ్ళకు మంచి చేసేది ఉండాలి, మృదు స్వభావంతో మృదువుగా మాట రావాలి. ఇది వాక్శుద్ధి. ఎప్పుడూ కూడా నెగిటివ్ వర్డ్ అనేది నోట్లోంచి రాకూడదు మనకి. ఈ పంచ ఉపచారాలతో భగవంతుణ్ణి ఆరాధిస్తే ఖచ్చితంగా మీ పూజ ఫలితాల్ని ఇస్తుంది.